ఫ్రెండ్స్, ఈరోజు మనం అయితే కాకరపాదు ఓనర్ గారి దగ్గరికి వచ్చామండి. పాదు ఎలా తయారు చేస్తారు ఏంటి, దీనికి పిండి ఎన్నాళ్ళకి వేస్తారు ఏంటి ఒకసారి అడుగుదామండి ఓనర్ గారిని. చెప్పండి ఓనర్ గారు.
నెల 50 రోజులకి వేస్తాయండి. తడి 10 రోజులకు ఒకసారి, పిండి 10 రోజులకు ఒకసారి, మందు వారానికి ఒకసారి వేస్తాం.
కాపు ఏమైనా కోసారండి ఒకసారి అన్నా?
మొత్తం చేసాం.
మొత్తం చేసారా? కాపు తయారవుతులకి ఎన్నాళ్ళు పడుతుందండి ఇది?
వారానికి ఒకసారి కోసి.
ఇది కాయ తయారవుతులకి ఎన్నాళ్ళు పడుతుందండి?
వారానికి ఒకసారి, 4 రోజులు కోత అవుతుంది.
4 రోజులకు ఒక కోసుకొస్తారా? చూడండి ఫ్రెండ్స్, రైతు ఇంతలా బాగా పండించి మనకి మార్కెట్ తెచ్చి అందిస్తారండి. చూడండి ఫ్రెండ్స్, రైతు ఎంత కష్టపడి పందిరి కూడా ఎలా అల్లారో చూసారు ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్. మరిన్ని వీడియోల కోసం మీకు ఎప్పటికప్పుడు పెడతా ఉంటానండి.